అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము మొదటి యోహానుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము యేసయ్య వెలుగులో ఉన్న ప్రకారము మనం కూడా వెలుగులో నడిచిన ఎడల ఆయనతో అన్యోన్య సహవాస గలవారమై ఉంటాం. అంటే ఆయనతో మనం సహవాసం చేస్తాం. అప్పుడు దేవుని కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి కూడా మనలందరినీ కూడా పరిశుద్ధులుగా పవిత్రులుగా చేస్తుందన్నమాట. Praise the Lord. అంటే ఇంతవరకు మనము వెలుగులో లేము, ఇంతవరకు మనం చీకట్లోనే ఉన్నాము, అంధకారంలోనే ఉన్నాము, పాపమనే బంధకాల్లోనే ఉన్నాము, వాటి నుంచి మనం ఇంకా విడుదల పొందలేదు. అందుకు దేవుడు ఏం చేస్తున్నాడంటే వెలుగులోకి మనల్ని పిలుస్తున్నాడు. నువ్వు ఇంకా ఎంతకాలం చీకట్లో ఉంటావు? ఎంతకాలం ఇంకా అంధకారంలో అలా మగ్గిపోతావు? ఎంతకాలము ఇంకా ఆ పాప బంధకాల్లో చిక్కుకుపోయి వాటిలోనే పడి నరకానికి వెళ్తావు? వాటిని విడిచిపెట్టి వచ్చేసేయి. నువ్వు వెలుగులోకి రావాలి. ఇంతవరకు వేరు, ఇప్పుడు వేరు. ఇంతవరకు అంటే నీకు మార్గం చూపించడానికి, నిన్ను వెలుగులోకి నడిపించడానికి ఒకవేళ నేను రాలేదేమో, నన్ను నువ్వు తెలుసుకోలేదేమో, కాబట్టి అప్పుడు వేరు. అప్పుడు నువ్వు ఎలా ఉన్నా కూడా నేను క్వశ్చన్ చేయను. ఇప్పుడైతే నేను నీ కొరకు భూమి మీదకి వచ్చాను, మరణించాను, తిరిగి లేచాను, రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగబెట్టి నేను కొనుక్కున్నా. అది కాకుండా నా సువార్తను ప్రతి ఒక్కరికి కూడా నేను అందజేసినాను. నా రక్తంతో నిన్ను కడిగి నిన్ను పరిశుద్ధపరుస్తాను, నా దగ్గరికి రా అని చెప్పి నేను పిలుస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా నువ్వు రావాలి. ఇప్పుడు రాకపోతే తప్పు నాది కాదు. నేను పిలిచాను, నీకు చాలా అవకాశాలు ఇచ్చాను మార్చుకోమని, సరి చేసుకోమని, నా రక్తంలో కడిగేసుకోమని. రాకపోతే తప్పు నీదైద్ది, రాకపోతే నరకానికి నువ్వే వెళ్తావు అని చెప్పి దేవుడు హెచ్చరిస్తున్నాడు అనమాట. కాబట్టి దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, యేసయ్య వెలుగులో ఉన్నాడు. మనం కూడా ఆయన ఇచ్చిన ఆజ్ఞలను బట్టి నడుచుకుంటే, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తే, ఆయన చెప్పిన మాటలన్నింటినీ విని ఆ మాటలను బట్టి మనం నడుచుకున్నామనుకో, మనం కూడా వెలుగులో నడిచినట్లే, వెలుగులోకి వచ్చినట్లే. అంటే ఆ పాప బంధకాల నుంచి, ఆ పాప శాప దోషాల నుంచి మనము విడుదల పొందుతాం. అప్పుడు యేసయ్య ఏం చేస్తాడంటే, ఆయన మాటలు మనం వింటున్నాం కదా, కాబట్టి ఆయన రక్తంతో మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తాడు. పరిశుద్ధపరిచి మరలా ఆ పాప బంధకాల్లోకి మనం పడిపోకుండా రక్షిస్తాడు. ఆ పాపము మనల్ని ఏలుబడి చేయకుండా ఆయన మనల్ని వెలిగిస్తాడనమాట. Praise the Lord. అప్పుడు మనము ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాము. అంటే అప్పుడు మనము లోకంతో సహవాసాన్ని తెంచేసుకుంటాం. లోకాన్ని చూసినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, ఛీ, ఏంటి ఇలా ఉన్నారు అందరూ, ఇన్ని పాపాలు చేస్తున్నారేంటి, ఇన్ని పాపాలు చేస్తాను, ఇంత పెద్ద పాపాలు చేస్తాను కూడా వాళ్ళలో అసలు పశ్చాత్తాపం అనేది లేదేంటి, అరే ఇలా కంటిన్యూగా చేస్తున్నారు ఏందోళ్ళు, అరే ఇది తప్పు కదా, ఇలా చేయకూడదు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని నీకు అనిపిస్తుంది. వాళ్ళకి మాత్రం అలా అనిపించదు. నేను చేస్తుంది కరెక్టే అనే ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. అసలు నేను పాపం చేస్తున్నానని కూడా వారు గుర్తు పట్టలేరు, అలా ఉంటారు. కానీ నువ్వైతే వెలుగులోకి వచ్చేసావు కాబట్టి నీకు ఆ పాపం అలా కనిపిస్తుంది. తర్వాత మరలా నువ్వు ఆ పాపంలోకి వెళ్ళలేవు. Praise the Lord.
అందుకు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అనమాట. దేవునితో సహవాసం చేయడానికి నిన్ను పిలుస్తున్నాడు దేవుడు. Praise the Lord. ఈ లోకంలో కానీ ఎక్కడ కానీ నీ కొరకు ఎవరూ చేయని త్యాగం ఆయన చేశాడు. నీ కొరకు, నీ పాపాల కొరకు ఆయన తన ప్రాణాన్ని బలిగా పెట్టాడు. ఆయన రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగా పెట్టి నిన్ను కొనుక్కున్నాడు. ఈ ఉదయకాల సమయంలో చాలామంది నాకెవరు లేరన్నా, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదన్నా, ఏందో నా బ్రతుకంతా ఒకటే అయిపోయింది, ఎప్పుడూ ఏడ్సే బ్రతుకు అయిపోయింది, నన్ను పట్టించుకునే దిక్కు లేదు, కనీసం ఏంటి అని పలకరించే దిక్కు లేదన్నా అని చాలామంది బాధపడుతుంటారు. చాలా రకరకాల పరిస్థితులను బట్టి నా దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు, నా దేవుడు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, నీ కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టేశాడు. అంత ఇష్టం నువ్వంటే ఆయనకి. బాధపడద్దు, నా దేవుని దగ్గరికి రా, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయనతో సహవాసం చేయి, ఆయనతో అన్యోన్య సహవాసం ఏర్పరచుకో. ఈ లోక ప్రేమలు, ఈ మనుషులు, వాటి ప్రేమలు అంత ఎంత, వాటిని విడిచిపెట్టేసి నా దేవుని దగ్గరికి రా. ఆయన నీ ప్రతి పరిస్థితిని మారుస్తాడు. నీ మారా అనుభవాన్ని, చేదైన అనుభవాన్ని నాట్యంగా మారుస్తాడు, సంతోషంగా మారుస్తాడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి. దేవుడు ఆయన సహవాసంలోకి మిమ్మల్ని పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి రండి, ఆయనతో సహవాసం చేద్దాం. పాపంతో వద్దు, ఈ లోకంతో వద్దు, మనం వెలుగుతో సహవాసం చేయాలి. ఆయన వెలుగై ఉన్న దేవుడు, ఆయన మనల్ని వెలిగించే దేవుడు. ఒకవేళ నువ్వు దేవునితో సహవాసం చేసినట్టే చేసి చాలా రోజులు చేసి తర్వాత తిరిగి మరలా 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 లోకంలోకి జారిపోయావేమో, పర్లేదు, దేవుడు మరలా నీకు పిలుపునిస్తున్నాడు. తిరిగి రా, మరలా ఆయన వెలుగుతో నిన్ను నింపుతాడు. ఖచ్చితంగా మరలా నువ్వు ఆయనతో సహవాసాన్ని ఏర్పరచుకోవచ్చు. Praise the Lord. చాలాసార్లు ఈ లోకానికి అలవాటయ్యాం కాబట్టి మనం దేవుని దగ్గరికి వచ్చినా కూడా ఎక్కువ లోకమే మనల్ని లాగుతుంది, అట్రాక్ట్ చేస్తుంది. అయినా కూడా అటువైపు చూడొద్దండి. ఆహా లేదు, నేను నా దేవునితో సహవాసం చేయాలి, నా తండ్రితో సహవాసం చేయాలి. మీకు అలా అనిపించినప్పుడు, తండ్రి అదో ఆ లోకం నన్ను లాగుతుందయ్యా, ఆ పాపం నన్ను లాగుతుందయ్యా, ఆ శాపం నన్ను లాగుతుందయ్యా, నేను ఉండలేకపోతున్నాను తండ్రి, వాటి నుంచి నాకు విడుదల కావాలి, మరలా నేను వాటిలోకి పోయి పడ్డం నాకు ఇష్టం లేదు, నాకు సహాయం చేయండి అయ్యా అని ఆయన అడగండి. ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి మా అందరినీ కూడా మీరు ఆయనతో సహవాసం చేయండి, అన్యోన్య సహవాసం చేయండి, చీకటి బంధకాలు వాటి నుంచి విడుదల పొందండి, వాటిని విడిచిపెట్టి దేవునితో సహవాసం చేసి ఆయన వెలుగులోకి రమ్మని మీరు పిలుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అదే రీతిగా మీరు ఎప్పుడైతే వెలుగులో నడుస్తారో అప్పుడు యేసయ్య రక్తము మీ ప్రతి పాపం నుండి కూడా మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుందని చెప్పేసి మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఈ పాప శాప దోషాలు, ఈ బంధకాల్లో ఉన్నారు తండ్రి, వారందరినీ కూడా తండ్రి వాటి నుంచి విడిపించండి. వారందరూ కూడా వెలుగులోకి రావడానికి సహాయం చేయండి, మీతో సహవాసం చేయడానికి సహాయం చేయండి, మీతో అన్యోన్య సహవాసం ఏర్పరచుకోవడానికి సహాయం చేయండి. మీ రక్తంలో కడగబడి వారి ప్రతి పాపం నుంచి కూడా వారు విడుదల పొంది విముక్తిని పొందేలా, పవిత్రులుగా మార్చబడేలా సహాయం చేయమని దేవ, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే అయినా ఈ విషయాన్ని బట్టి పశ్చాత్తాపడుతున్నారు తండ్రి, నాకు సహాయం చేయండి అయ్యా. నిజమే, ఈ వాక్యం నేను విన్నానయ్యా, ఈ వాక్యం ద్వారా నేను దర్శించబడ్డాను తండ్రి. అవును తండ్రి, ఇక నుంచి ఈ లోక పాప శాపదోషాలు నేను ఉండదలుచుకోలేదు. ఈ లోకం నుంచి, పాపాల నుంచి నేను బయట రావాలని ఆశపడుతున్నాను. మీ వెలుగుతో నన్ను నింపండి. మీతో అన్యోన్య సహవాసం నాకు కావాలని ఎంతమంది అయితే మీ వద్దకు వస్తున్నారో వారందరి జీవితాల్లో మీరు కార్యం చేయండి, వారిని వెలిగించండి. మీతో అన్యోన్య సహవాసం ఏర్పరచుకోవడానికి కృప చూపెట్టండి, సహాయం చేయమని. దేవ, చాలామంది అయితే నేను ఒంటరిని, నాకెవరూ లేరు, ఎలా ఏంటి అని బాధపడుతుంటారు. వారందరూ నాయన ప్రభా, నాకు నా తండ్రి ఉన్నాడు, ఆయన నా కొరకు ప్రాణం పెట్టారని ప్రతి ఒక్కరు గుర్తించగలిగేలా కృప చూపమని, వారందరూ మీ వద్దకు వచ్చేలా, మీతో సహవాసం ఏర్పరచుకునేలా దయచూపెట్టమని, క్షేమాన్ని ఇవ్వమని. యేసయ్యా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.